కోరుకొండ శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని షష్ఠి మహోత్సవాల సందర్భంగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు దర్శించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ఆయనకు ఘనంగా స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం ఆయన నూతన ఆలయ నిర్మాణానికి తన వంతు సహకారం అందించడం జరుగుతుందని వెల్లడించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణ మండపంలో కంబాల శ్రీనివాసరావును, గ్రామ పెద్ద దాసరి తమన్నదొరను, వరసాల ప్రసాద్ను ఘనంగా సత్కరించారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడిగా మీకు అందరికీ సుపరిచితమే. ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా దగ్గర రాజమండ్రికి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోరుకొండ ఇది. నేను గోకవరం గ్రామ కాపురస్తులైనప్పటికీ కూడా శ్రీరంగపట్నం కానీ, కోరుకొండ కానీ, కాపవరం కానీ, అలాగే వెస్ట్ గోనగూడెం కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే భక్తుల యొక్క భక్తి శ్రద్ధలకు నాకు చాలా సంతోషం అనిపించి ఈ రోజున కోరుకొండ గ్రామ ప్రజలతో మమేకమయ్యి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను కోరుకొండ వచ్చాను. నేను ముఖ్యంగా మన సర్పంచ్ గారు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ గారు, అలాగే మన జిల్లా యువమోర్చా ప్రెసిడెంట్ మన మీ పేరు రజనీ గారు వారు కూడా ఇక్కడికి వచ్చారు. మా ఉపాధ్యక్షులు రామసేన ఉపాధ్యక్షులు మన వరసాల ప్రసాద్ గారు, అలాగే ఎర్రకోటి దొర గారు, మా ధర్మరాజు గారు, తమ్మన్ గారు, వీళ్ళందరితో కలిసి వచ్చాము మేము. కారణం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి ఇప్పుడు దాకా నేను ఏమీ చేయలేదు. చాలా వేదన ఉండేది మనసులోని. ఆ స్వామివారి కరుణాకటాక్షాలతోటి మన ప్రెసిడెంట్ గారు ఎవరైతే గణేష్ గారు ఉన్నారో ఆయన ఒక ప్రపోజల్ పెట్టారు. స్వామివారికి ప్రతి వైభవంలోని కూడా పందిరి వేసి తీయాలంటే 80,000 రూపాయలు అవుతుందండి. మనకు శాశ్వత ప్రాతిపదిక మీద ఏదైనా ఒక షెడ్ నిర్మించడం జరగడానికి ఏదైనా సాయం చేస్తారని అడిగాను. అది 10 లక్షల రూపాయలు అవుతుందంటే మీకు విరాళం 50,000 వచ్చిందంటే నేను 9,50,000 ఇస్తాను, లేదా మీకు మొత్తం 10 లక్షలు మీరే వండంటే నేను ఇస్తాను, మీరు ప్రారంభించండి చెప్పాను. వారు ఈ మధ్యకాలంలో మొన్న కాపవరం శివాలయం గుడికి వచ్చినప్పుడు ఫంక్షన్కి వచ్చారు. అక్కడ కలిసినప్పుడు ఆయన 4 లక్షల రూపాయలతోటి ప్రపోజల్ తీసుకొచ్చారు. ఆయన 4 లక్షల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు 1,00,000 రూపాయలు చెక్ వారికి ఇవ్వడం జరిగింది. మొట్టమొదటి వితరణగా 1,00,000 రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. మిగతా 3 లక్షల రూపాయలు వారు ఎప్పుడు ఫోన్ చేసినప్పుడు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారంటే అందరికీ తెలిసిన ప్రత్యేక విశిష్టత కలిగిన దైవం. ఆయన మనకి ఈ మధ్య కాలంలో మన కోనేరు దగ్గర స్వామివారి ఆలయానికి శంకుస్థాపన చేయడానికి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. ఆలయ శంకుస్థాపన మొదలు పెట్టండి, దానికి ఏమవుతుందో నాకు చెప్పండి చెప్పి దానికి కూడా వారికి చెప్పడం జరిగింది. అందరం కలిసి కడదాం, దాంట్లో నా వంతు ఎంత అవుతుందంటే మీరు నిర్ణయించడానికి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా కోరుకొండ గ్రామమే కాకుండా అలాగే మన రామాలయాన్ని కూడా లాస్ట్ టైం విజిట్ చేయడం జరిగింది. కోరుకొండ, వెస్ట్ గోనగూడెం, శ్రీరంగపట్నం రేపు వెళ్ళబోతున్నాను. శ్రీరంగపట్నం ఇలాగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో భక్తిని విశిష్టంగా ప్రజల్లో విస్తరింపజేయడం, భక్తిని ప్రజ్వలింపజేయడం, ఈ హైందవ ధర్మాన్ని కాపాడుకోవడం, అన్యం విధంగా ఎన్నో వేల చర్చిలు కట్టారు. ఈ మధ్యకాలంలో భారతీయ జనతా పార్టీ కాలంలోని ఎన్నో వేల చర్చిలు కట్టారు. ఏ చర్చికి ఎప్పుడు ఎలాంటి అవరోధం కలగలేదు. అంటే చాలామంది భగవంతుణ్ణి అంటే అల్లా అయినా, జీసస్ అయినా, రాముడైనా ఒకే దైవాన్ని మనం ముగ్గురుగా కొలుచుకున్నా వీళ్ళు మతాలు సృష్టించి మత చిచ్చు రగలగొట్టి దేవుడికి మతానికి సంబంధం లేకపోయినా మతానికి దేవుడి భారతీయుల మధ్య చిచ్చు పెడుతున్నారు. అది నిజానికి మతం అంటే జీవన విధానం. భగవంతుడు వేరు, మతం వేరు. రెండింటినీ కలిపేసి మన అందరికీ కూడా భారతీయ దేశ రక్షణకి విద్రోహం కలిగిస్తున్న వాళ్ళు ఎవరైనా దుర్మార్గున్నారు. అటువంటి వాళ్ళని ఆపడానికి, హైందవ ధర్మ యొక్క విస్తృతికి, అన్య మతాలు గౌరవించే వాళ్ళ యొక్క దీన్ని ప్రోత్సహించడం కోసం, వాళ్ళని గౌరవించడం కోసం భారతీయ జనతా పార్టీలో భారీ జన సముదాయంతో నేను భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవబోతున్నాను. దానికి గౌరవనీయులు శ్రీనివాస్ వర్మ గారు, కేంద్ర శాఖ మాత్యులు, సహాయ శాఖ మాత్యులు, పరిశ్రమల శాఖ మాత్యులు ఆయన వస్తున్నారు. అలాగే సత్యదేవ్ గారు ఆరోగ్య శాఖ మంత్రి, వారు కూడా స్టేట్కి సంబంధించిన మినిస్టర్. మీకు అందరికీ ఎటువంటి సహాయ సహకారాలు కావాలనుకున్నా నా దగ్గరికి ఎటువంటి నిస్సంజీవం.